హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soni. Welcome back to Ammatho Vanta. ఈరోజు రెసిపీ వచ్చేసి సీమ వంకాయ కర్రీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ మీడియం సైజు ఉన్న సీమ వంకాయని తీసుకున్నాను. ఇప్పుడు దీనిపైన ఉన్న తొక్కనైతే పీల్ చేసుకోవాలి. ఇలాగ తొక్కను పీల్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలాగ చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టి ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ని వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ కట్ చేసుకున్న పీసెస్ని ఆయిల్లోకి వేసి ఆయిల్ ఈ సీమ వంకాయకి బాగా పట్టేలాగా అయితే కలుపుకోవాలి. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా ఒట్టి కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలి. సో ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీరు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనే చేసుకోవాలి. ఇలాగా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న టీ గ్లాస్ నిండా వాటర్ని పోసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు అయితే కుక్కర్కి మూత పెట్టుకోవాలి. ఇక్కడ నాకు 3 విజిల్స్ వచ్చేసాయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సీమ వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడు సాంబార్, పప్పు ఇలా కాకుండా ఒకసారి ఇది ట్రై చేయండి. వైట్ రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి.